అందరూ కూడా ఆ సమస్యలు పెరిగిన వల్ల ఇంటర్మీడియట్ టెన్త్ వరకు
మన ఎమ్మెల్యే గారు శ్రీ కోనేటి ఆదిమూలం గారికి ముందుగా మా సంస్థ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన వెంటనే సార్కి ఎన్నో పనులు ఉంటాయి, కానీ మన మీద ప్రేమ మనకి ఈరోజు కనిపించింది. సార్ మొదటి ప్రాధాన్యత మనకి ఇచ్చారు. సార్, మేము మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పిల్లలకి మా హండ్రెడ్ పర్సెంట్ కృషిని మేము పిల్లల్లో చూపించిన వాళ్ళ లైఫ్ మా మేరకు కృషి చేసి పిల్లలకి రిజల్ట్ ఇచ్చి వాళ్ళ మంచి భవిష్యత్తు మా మా చేతుల్లోనే వాళ్ళ భవిష్యత్తు ఉందనేది మేము గుర్తుపెట్టుకొని మా బాధ్యతను, మా గురుతుల బాధ్యతను మేము నెరవేరుస్తున్నామని మా అందరి తరఫున నేను మీకు నెరవేరుస్తామని మా అందరి తరఫున కళాశాల తరఫున.
పరిగెత్తుంటా వాళ్ళు బయట నుంచి వస్తే వచ్చి ఆ నిమిషానికి వచ్చి మళ్ళా పరిగెత్తాల, అది చెమట పాత ఉంటుంది. అవసరం ఆకిలి ఏదో తినాలా, అవి అడిగే రాదు లేదు. మా పిల్లలు ఇలా కాదు, ఒక రూమ్ వంద మంది పడుకునేది, ఒకే బావి నీళ్లు, ధాన్యం పడుకోవాల, అందులో పురుగు ఉంటుంది, సరైనటువంటి రేకుల చెట్టు, సరైనటువంటి ఆ డైనింగ్ టేబుల్ ఉండదు. ఇలా కష్టాలు చదువుకున్నాం. అదే మనం కాలేజ్ పోయినప్పుడు అలాగే ఉండేది food nineteen seventy three seventy five చేసేటప్పుడు. ఇది ఈరోజు మీరు ఇప్పుడు పిల్లలైతే తినరు ఆ ఫుడ్. మీరు ఒకరోజు తిండి బాగపోయినా నీళ్లు బాగపోయినా ఇమీడియట్గా ప్రెస్ వస్తుంది, వాషర్లు పెట్టేస్తారు, ఆయన ఉపాధ్యాయుల పైన పైన ఎంక్వైరీ పెట్టేస్తారు, సస్పెండ్ అయిపోతారు. ఆ రోజుల్లో వార్డెన్ కానీ రెండు మూడు హాస్టల్కి వార్డెన్, తెల్లారి వస్తే రాత్రి రాడు, రాత్రి వస్తే తెల్లారి వాడను. చెప్పినటువంటి ఎవరు చెప్పిన పరిస్థితులు. అలాంటి సందర్భాల్లో ఎన్నో ఉద్యోగాలు వచ్చినా కూడా వదులుకుని నేను ప్రజాసేవకు వచ్చా. నాకే డిగ్రీలో స్టేట్ బ్యాంక్ వచ్చింది, ఆర్టీసీ వచ్చింది, అలాగనే జూనియర్ క్లార్క్ వచ్చింది, సెవెంటీ త్రీలో వచ్చింది. నాకు ప్రజలకు సేవ వచ్చాం. మంచి చేసి మా నాయకులు కూడా చెప్తున్నాను అందరికీ కూడా, మనం మంచి చేయగలిగితే ప్రజలకి భగవంతుడు ధర్మం నీతి తెలుస్తుంది. ఈరోజు మీ ఆశీస్సులతో దేవునితో ఈ సత్యవేడు ప్రాంతానికి వారి యొక్క గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎందుకు మరి నన్ను ఆ ప్రేమతో అభిమానంతో చూసి నాకు రెండోసారి ఈ ప్రాంతానికి ఒక శాసనసభ ఎన్నికైందంటే అందరి కృషి వల్ల మా పార్టీ వాళ్ళు పద్నాలుగు సంవత్సరాల పాటు నేను నియోజకవర్గం ఉన్నాను. పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎక్కడ కూడా ఎవరిని కూడా నేను ఏమనను. ప్రజా సమస్యల మీద పోరాడమంట, ప్రజలకు సేవ చేయమంట, ఆ ఎంపీ పైన జడ్పీసీ అయినా గ్రామ సర్పంచ్ అయినా పని చేయమంట. ఎందుకు గడప తిరిగాను? నేను తిరిగిన గడప ఈ రాష్ట్రం ఎవరు తిరిగి ఉండరు. నాతో వచ్చే ఎంఆర్ఓ ఎంపీఓను పాప ఎండకి నలిగి దూరం కూర్చునేవారు. ఎందుకు పోతాం గ్రామాల పైన? మనం పోతే ఒకరు పెన్షన్ ఇవ్వగలుగుతాం, మనం పోతే ఎంఆర్ఓ చెప్పి సర్టిఫికేట్ ఇవ్వగలుగుతాం, మనం పోతే ఒక ఇల్లు ఇవ్వగలుగుతాం, మనం పోతే ఒక పెన్షన్ పెంచగలుగుతాం. ఈరోజు క్యాబినెట్లో అరవై ఐదు లక్షల మందికి ఫస్ట్ చెప్పిన మాట ప్రకారం జూలై ఒకటో తేదీకి ఏడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ఫస్ట్ ఈరోజు క్యాబినెట్ పెట్టారు. అంటే మన తల్లిదండ్రులకి అతను మొదటి సంతకం, వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళే. ముఖ్యమంత్రి మొదటి సంతకం దేనిపైన పెట్టాడమ్మా? ఇది చూడండి, పార్టీలు చదువుతున్న అందరికీ తెలుసు, ఎంఏకి తెలుసు. ఫస్ట్ సంతకం దేనిపైన పెట్టాడు అడగండి. విద్య పైన పెట్టాడు, ఉద్యోగుల పైన ఫస్ట్ సంతకం పెట్టాడు. రెండో సంతకం ల్యాండ్ యాక్ట్ మీద పెట్టాడు. ఎంఆర్ తెలుసు ల్యాండ్ యాక్ట్ గురించి. రిజిస్ట్రేషన్ చేస్తే నేను గతంలో కూడా ఎమ్మెల్యేనే, ఇప్పుడు ఎమ్మెల్యే కంటిన్యూ అయినా ఒక రిజిస్ట్రేషన్ చేస్తే నా భూమి ఈ భూమి నాదంటే పత్రం తీసుకుని నేను పెట్టుకుంటా, ఎంఆర్ఓ గారు దానిపైన ఆ పాస్పోర్ట్ ఇస్తారు. నా భూమి కూడా ఎంఆర్ఓ ఇచ్చేది. కానీ ఆ ల్యాండ్ యాక్ట్ ఉంటుంది రిజిస్ట్రేషన్ చేస్తే అది పత్రీలు జిరాక్స్ ఇస్తారు, ఆన్లైన్ తీసుకున్నారు. అది చాలా మంది రైతులు వ్యతిరేకించారు. నా భూమికి ల్యాండ్ యాక్ట్ పెట్టడం ఏంటంటే తిరిగి మూడోది పెన్షన్ పెట్టారు. ఈ విధంగా ఐదు సంతకాలు స్కిల్ సైన్స్ అంటే పిల్లల విద్య విషయంలో పెట్టాడు. ఈ విధంగా ఏదైతే తెచ్చుకున్నారో అవన్నీ చేస్తూ విద్య పైన చూపిస్తూ ఈరోజు అందుకే రేపు మళ్ళా ముఖ్యమంత్రి గారిని ఇంకా కలిసినప్పుడు అన్ని పాఠశాలలో కూడా స్ట్రెంత్ పెరుగుతున్నది. మనకున్నటువంటి ఆరు వందల నలభై మందికి ఇక్కడ వసతి ఉంది. చాలా మంది పేదలంతా కూడా ఆ చేర్పించాలనుకున్నారు. మా రికమెండేషన్ ఉన్నాయి, ఇవి ఉన్నా ప్రిన్సిపల్ పరిమితి అంతా పెట్టుకుంటారు. మళ్ళీ ఫుడ్ పెంచాలా, కాలేజీ లక్షలు తీసుకుని రావాలి అడిషనల్ గా, మళ్ళా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ పోవాలి, ఆ నుంచి మళ్ళా ప్రభుత్వానికి తెలాలా. ఇలా అన్ని పాఠశాలల్లో కూడా గురుకుల పాఠశాల స్ట్రెంత్ పెరుగుతున్నది. విద్యార్థులు ఎక్కువైపోయినారు.